Welcome to Rajaneethi. భారత మహిళలు ప్రపంచ కప్ గెలిచిన తర్వాత దేశవ్యాప్తంగా అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జట్టు సభ్యులందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యారు. చాలా సరదాగా మూవ్ అయ్యారు, అందరినీ అభినందించారు. మధ్యప్రదేశ్, హర్యానా లాంటి ప్రభుత్వాలు తమ రాష్ట్రానికి చెందిన క్రీడాకారులకు ప్రోత్సాహకాలు ఇస్తామని ప్రకటించాయి. ఆల్రెడీ బీసీసీఐ యాభై ఒక్క కోట్లు, ఐసీసీ నలభై కోట్లు నజరానా ప్రకటించాయి. ఈ ప్రపంచ కప్ గెలిచిన జట్టులో ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాకు చెందిన శ్రీచరణి కూడా ఉంది. ఈ అమ్మాయి టోర్నమెంట్ ఆసాంతం చాలా మంచి ఆట తీరు కనబరిచింది. తన స్పిన్ బౌలింగ్తో పొదుపుగా పరుగులిచ్చి పద్నాలుగు వికెట్లు తీసింది. అందరి ప్రశంసలు అందుకుంది. ఈ ప్రపంచ కప్ ఫైనల్స్ జరిగి మనం కప్పు గెలిచి రెండు రోజులు గడవక ముందే సోషల్ మీడియాలో కొంతమంది వైసీపీ సానుభూతి పరులు శ్రీచరణికి రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు ప్రకటించకపోవటాన్ని తప్పుపడుతున్నారు. వేరే రాష్ట్రంలో వేరే క్రీడాకారునికి ఇచ్చారు, ఇక్కడ ఇంకా ఇవ్వలేదు, chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు పోస్టులు పెడుతున్నారు, రాతలు రాస్తున్నారు, ప్రభుత్వ వైఖరిని తప్పుపడుతున్నారు. ముఖ్యమంత్రి chandrababu శ్రీచరణి ప్రతిభను గుర్తించలేదు అని విమర్శలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆస్థాన వెబ్సైట్ ఒకటి ఉంటుందిగా, గ్రేట్ ఆంధ్ర అని. గ్రేట్ ఆంధ్రాకి మరీ తొందర ఆగట్లేదు. వాళ్ళైతే శ్రీచరణకి ఏది ప్రోత్సాహం అంటూ ఒక కథనం రాసేశారు. ఈ రాష్ట్రంలో ఏం జరిగినా కూడా ముందు కుల కోణంలో విమర్శలు చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఆ అమ్మాయి కులం కోణంలో కొంతమంది విమర్శలు చేస్తున్నారు. ఆ అమ్మాయి రెడ్డి కాబట్టి ఇంకా ప్రకటించలేదని ఇట్లా ఏదో ఒకటి. ఆ అమ్మాయి యాక్చువల్ పేరు చివరి తోక కట్ చేసుకుంది, పేరు రెడ్డి లేదు, అయినా కూడా వీళ్ళు యాడ్ చేసి మరీ విమర్శలు చేస్తున్నారు. టోర్నమెంట్ పూర్తయి నాలుగు రోజులు అవలా, ఆ అమ్మాయి ఇంకా రాష్ట్రంలోకి అడుగు పెట్టలేదు, అప్పుడే వీళ్ళు కూని రాగాలు మొదలుపెట్టారు. మనం గత చరిత్ర పరిశీలిస్తే క్రీడాకారులకు, క్రీడలకు ఎవరు ఎంత ప్రోత్సాహం ఇచ్చారు అనే విషయంలో గత చరిత్ర పరిశీలించినా వర్తమానంలో అయినా క్రీడలను, క్రీడాకారులను ప్రోత్సహించడంలో chandrababu నాయుడు గారు ముందుంటారు. Pullela Gopichand All England title గెలిచినప్పుడు బ్యాడ్మింటన్ టైటిల్, అప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకి సన్మానం చేశారు ప్రభుత్వం తరపున. గచ్చిబౌలిలో బ్యాడ్మింటన్ అకాడమీ స్థాపించడానికి ల్యాండ్ అలొకేట్ చేశారు. అక్కడ ఒక మంచి అకాడమీ నడుస్తూ ఉంది ఇప్పుడు. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కూడా గోపిచంద్కి ల్యాండ్ ఇచ్చారు అకాడమీ కోసం. అలాగే బ్యాడ్మింటన్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన కిడాంబి శ్రీకాంత్కు డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ఇచ్చారు. తిరుపతిలో అకాడమీ స్థాపనకు ఆయనకు స్థలం ఇచ్చారు. అలాగే అమరావతిలో వెయ్యి గజాల స్థలం ఇచ్చారు. అది కూడా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరిగింది. P V Sindhu group one post వచ్చింది, అది chandrababu నాయుడు గారే ఇచ్చారు. వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ కరణం మల్లేశ్వరి రెండు వేలలో జరిగింది అనుకుంటా సిడ్నీ ఒలింపిక్స్. ఆ ఒలింపిక్స్లో కాంస్య పథకం సాధించారు ఆవిడ. ఆవిడకి అప్పట్లో ప్రోత్సాహకాలు ఇచ్చారు. అప్పట్లో గచ్చిబౌలిలో అంతర్జాతీయ ప్రమాణాలతో స్టేడియం నిర్మించారు హైదరాబాద్ గచ్చిబౌలిలో.
ఇప్పుడు అమరావతిలో కూడా స్పోర్ట్స్ సిటీ నిర్మాణానికి ఒక ప్రణాళిక ఉంది. chandrababu naidu గారు క్రీడలకి, క్రీడాకారులకు ఇచ్చే ప్రోత్సాహం ఈ విధంగా ఉంటుంది. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన గోపీచంద్ అకాడమీకి ఇచ్చిన భూములు కొట్టేయాలని చూశాడు. పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. అలాగే ప్రముఖ టెన్నిస్ క్రీడాకారిణి సానియా మీర్జా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇబ్బందులు పాలయ్యారు. ఎందుకు ఏమిటి అనేది క్రీడారంగంతో పరిచయం ఉన్న అందరికీ తెలుసు ఆ ఇబ్బందులు ఏంటనేది. ఇక తాజాగా టెన్నిస్ క్రీడాకారుడు సాకేత్ మైనేని జగన్ ప్రభుత్వం టార్గెట్ చేసింది. దాని మీద విమర్శలు కూడా వచ్చినాయి. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చాక ఆయన గ్రూప్ వన్ పోస్ట్ ఇచ్చారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో వైసీపీ కోట్లు దండుకున్నారు వైసీపీ నేతలు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ప్రోత్సాహకాల గురించి మాట్లాడతారు. ప్రపంచ కప్ మ్యాచ్ విశాఖపట్నంలో జరుగుతున్నప్పుడు లోకేష్ క్రీడాకారులందరితో ఇంటరాక్ట్ అయ్యారు, వాళ్ళతో మాట్లాడారు. అలాగే విశాఖపట్నం స్టేడియం గేట్లకి మహిళా క్రికెట్ క్రీడాకారులైన మిథాలీ రాజ్, రావి కల్పన పేర్లు పెట్టారు. వీళ్ళిచ్చే ప్రోత్సాహం ఆ రకంగా ఉంటుంది. కానీ వైసీపీ వాళ్ళు వాళ్ళ విమర్శలతో ఎప్పుడు కూడా తప్పుదోవ పట్టించాలని చూస్తారు. కప్పు గెలిచి నాలుగు రోజులు కాలేదు, chandrababu naidu గారు ఊళ్ళో లేరు, ఆయన లండన్ వెళ్ళారు, ఇవాళే వచ్చారు. ఆయన వచ్చే వరకు కూడా వీళ్ళు ఆగలేకపోతున్నారు. ఆయన దేశంలో లేరన్న విషయం తెలిసి కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. వీళ్ళకి కనీస విచక్షణ ఉండదు. ప్రతిదాన్ని కూడా రాజకీయం చేయాలని, వివాదం చేయాలనే కోణంలోనే ఉంటారు.
Like, share and subscribe to Rajaneethi Channel.